కాదు. అలా ఉత్తరప్రదేశ్లో రాజకీయ కక్షలు ఇలా ఉన్నాయట అని చెప్పి మన టీవీలో చూసేవాళ్ళం. ఈరోజు అలాంటి విధ్వంసకర పరిస్థితి, అలాంటి అన్యాయమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో దాపురించాయని చెప్పి ఈరోజు నేషనల్ మీడియా కోడై కూస్తుంది. Where are we going? మేధావులందరూ కూడా గొంతు తెరవాలి ఇప్పుడు. విజనరీ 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 అని ఓట్లు వేశారు. ఇదేనా విజనరీ? విధ్వంసమా విజనరీ? అది what is called? విధ్వంసం అంటారు, వినాశనం అంటారు. కోరి కోరి తెచ్చి నెత్తి మీద పెట్టుకున్న పరిస్థితి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా. అవునా కాదు? పెనం మించి పొయ్యిలో పడ్డాం అనుకుని చెప్పి అంటారు. అప్పుడే పెనం మించి పొయ్యిలో పడ్డామంటారు అందరూ కూడా. ఇలాంటి మాటలు ఎక్కడన్నా విన్నామా? ఈరోజే ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసింది. దీన్ని ఎలా చూడాలి? దీన్ని ఎలా చూడాలి? గత వారం రోజులుగా, 10 రోజులుగా కొన్ని వార్తాపత్రికల్లో వార్తలు చూస్తుంటే చాలా బాధ అనిపించేస్తుంది అసలు. ఒకడంటాడు ఋషికొండలో విధ్వంసం సృష్టించారు, పర్యావరణానికి తీవ్రమైన నష్టం కలిగించారు అంటారు. ఋషికొండలో ఎన్ని ఎకరాల్లో మనం నిర్మాణాలు చేపట్టామండి? 4.5 ఎకరాలు, మ్యాక్సిమం ల్యాండ్స్కేప్స్ అవి ఇవి కలిపితే 9 ఎకరాలు ఎంతో. 9 ఎకరాల్లో జరిగినటువంటి నిర్మాణాలు, ప్రభుత్వ భవన నిర్మాణాలు, అన్ని అనుమతులతో కూడినటువంటి నిర్మాణాలు చేపడితే అదే మీకు విధ్వంసమైతే మీ తసదియా. 33,000 ఎకరాల ప్రభుత్వ భూమి, 33,000 ఎకరాల 3 పంటలు పండేటటువంటి పచ్చని మాగాని, 20,000 ఎకరాల ప్రభుత్వ భూమి, అందులో ఎంత అటవీ భూమి ఉంది? 20,000 ఎకరాలు ఎంత అటవీ భూమి ఉంది? ఎంత డీనోటిఫై చేశారు ఫారెస్ట్ ల్యాండ్? మొత్తంగా 50,000 ఎకరాల్లో 3 పంటలు పండేటటువంటి పచ్చని పొలాల్ని ధ్వంసం చేస్తూ ఫారెస్ట్ని డిఫారెస్టేషన్ చేస్తూ చేసినటువంటి అది విధ్వంసం కాదు. ఒకటి, ప్రజలు మాకు అనుకూలంగా తీర్పు ఇవ్వలేదు, మీకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు కాబట్టి మీరు ఏది చెప్పినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నాను. ఇది ఒక్కటే పాయింట్. ఇక్కడ అమరావతి కావాలనుకుని ఉన్నారు అన్నది తెలుస్తుంది ఎన్నికల్లో.
వైజాగ్ వద్దనుకున్నారు కావాలా అన్నది తెలుస్తుంది. అది ఒక్కటే పాయింట్ తప్ప ఇదేంటి ఇది నాకు అర్థం కాదు. రుషికొండలో 4 ఎకరాల్లో ప్రభుత్వ భవనాలు కడితే అది పెద్ద విధ్వంసమా? మరి రామోజీ ఫిల్మ్ సిటీ కట్టినప్పుడు విధ్వంసం జరగలేదా? ఇక్కడ రామానాయుడు స్టూడియో కొండ మీద కట్టినప్పుడు అక్కడ విధ్వంసం జరగలేదా? పర్యావరణ నష్టం జరగలేదా? వైజాగ్ పోర్టు కట్టినప్పుడు కొండల మధ్యలో ఎన్ని దొలిచేస్తున్నప్పుడు విధ్వంసం జరగలేదా? క్యాపిటల్ సిటీ నిర్మాణం అనుకుని 50,000 ఎకరాల్లో ఏది ఫారెస్ట్, ఏది ప్రభుత్వ భూమి, ఏది కాలువ, ఏది అడవి, ఏది చెరువు, ఏది పచ్చని మాగాని వీటన్నిటి ధ్వంసం చేస్తుంటే విధ్వంసం జరగలేదు. ఇంకో గమ్మత్తు, 500 కోట్లతో ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారట ఋషికొండ నిర్మాణాలకి. 500 కోట్లు వృధా చేసేసి ఋషికొండలో అక్రమంగా నిర్మాణాలు కట్టేశారట. 500 కోట్లతో ఒక ప్రభుత్వ భవనం ప్రభుత్వ అవసరాల కోసం ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వమే వాడుకునే, ఎవరో సొంత ఇల్లు కాదు కదా, ప్రభుత్వ అవసరాల కోసమని ఒక ప్రభుత్వ భవనం టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కట్టిస్తే అదేమో ఖజానాకి చాలా నష్టం జరిగిపోయినట్టు, వైజాగ్కి ఏదో చాలా నష్టం జరిగిపోయినట్టు, పర్యావరణానికి ఏదో విధ్వంసం సృష్టించేసినట్టు ఎంత బిల్డప్ ఇస్తున్నారు 500 కోట్ల ఒక ప్రభుత్వ భవనానికి. మరి అది అమరావతిలో 48,000 కోట్లు మొదటి ఫేజ్లో 1,00,000 కోట్లతో క్యాపిటల్ నిర్మాణం చేసేస్తే మరి అది వృధా కాదా? వృధా కాదది? ఏంటి మాటలు అసలు నాకు ఏం అర్థం అవడం లేదు అసలు. ఈ సోకాళ్ళు మేధావులు మాట్లాడి మళ్ళీ మాట్లాడుతున్నారు. ఊరు నాయన ఏమిటి అంటే మనం ఈ 5 ఏళ్ల కాలం ఎటువైపు వెళ్ళిపోతాము, ఈ రాష్ట్రం ఎటువైపు వెళ్ళిపోతుంది అనేది ఒకసారి గమనిస్తే అప్పుడే వచ్చి ప్రెస్ ముందు మాట్లాడకూడదు. సరే, పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు అయ్యారు, ఊహించని 50,000, 80,000, 90,000, 1,00,000 ఓట్లు మెజార్టీలు వస్తున్నాయి. మనం నిజంగా ప్రజలు తిరస్కరించారు కావాలా అని ఓ పక్కన బాధ ఆవేదన ఉంది. అది చేయని, ఏం చేస్తారో చేయని, ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో చేయని, ప్రజలకు నష్టం జరిగినప్పుడు ప్రజల తరఫున మనం పోరాడదాంలే అని అలాగ ఓపిక పట్టుకొని ఉన్నాం.